ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం రెండో ఛార్జిషీటు నిన్న దాఖలు చేశారండి ఏసీబీ కోర్టులో. ఈ మద్యం కుంభకోణంలో మనం చూసుకుంటే సూత్రధారి జగన్ గారే అనేది జగనే అనేది మనకు తేల్చిందండి. అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే అన్నీ తెలిసే ఈ కుంభకోణంలో చేశారనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ మద్యం కుంభకోణంలో ఎంతోమంది లివర్లు పాడి కల్తీ మద్యం చేసుకొని ఎంతోమంది పోయారండి, చనిపోయారు. ఇది ఒక్కొక్కరు ఒక్కొక్కరు చూసుకుంటే ఈ మద్యం కుంభకోణంలో అనేక నిర్ణయాల్లో నేటి ముఖ్యమంత్రి పాత్ర ఉంది అనేది కూడా ఛార్జిషీట్లో పెట్టారండి. ఈ ఛార్జిషీట్లలో ఈ పేర్లు కూడా యాడ్ చేశారండి. బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి పేర్లు కూడా అనుబంధ ఛార్జిషీట్లో దాఖలు చేశారు. ఈ అనుబంధ ఛార్జిషీట్ దాఖలు చేసుకుంటే ఈ మూడు వేల ఐదు వందల కోట్లు విలువైన ఈ మద్యం కుంభకోణంలో అనేక విషయాలన్నీ బయటపడుతున్నాయండి. ఆ విషయాలని మనం ఒకటొకటి చూసుకుంటే మనకే కళ్ళు తిరిగే విధంగా ఉంటాయండి. ఈ ఈ మద్యం కుంభకోణం పరిస్థితి చూస్తే ఈ ఈ ఛార్జిషీట్లో ఈ ముగ్గురు పేర్లు యాడ్ చేశారండి. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ గోవిందప్ప పేర్లు. ఇది రెండో అభియోగ పత్రం. మద్యం నెట్ ఫైల్స్ సైతం ధ్వంసం చేశారు వీళ్ళు. సరఫరా ఆర్డర్ల వివరాలు మాయం చేశారు అనేది కూడా ఈ ఛార్జ్ షీట్లో పెట్టారు. దీనికంతటికి పిఎస్ఆర్ ఆంజనేయులు గారే సూచనలతోని ఫైళ్లు నాశనం చేశారనేది కూడా ఛార్జ్ షీట్లో పెట్టారు. దీనిపై చర్యలకు యత్నించిన రంజిత్ భార్గవపై కూడా ఒత్తిడి తెచ్చారు. ఆయన వాంగ్మూలాన్ని కూడా ఛార్జ్ షీట్లో జత చేశారండి సిట్ అధికారులు. ఇంకా చూస్తే ఈ లిక్కర ముడుపులతో భారీగా భూములు, ఆస్తులు కొన్నారండి. ఎక్కడెక్కడ ఏం కొన్నారని కూడా పక్కా ఆధారాలతో ఛార్జ్ షీట్ చేశారండి. ఎందుకంటే వీళ్ళు ముగ్గురే మెయిన్ ఛార్జ్ షీట్లో వీళ్ళు ముగ్గురిని యాడ్ చేశారు. ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్, బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురు ముడుపులు రూటింగ్ చేశారంట. బినామీ కుటుంబ సభ్యుల పేర్లతో అక్రమాస్తులు పోగేసుకున్నారు. సీనియర్ ఐపీఎస్ పిఎస్ఆర్ ఆంజనేయుల సూచనల మేరకు మద్యమ ఆర్డర్ల వివరాలు ధ్వంసం చేశారు. ఇది ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మనకు విచారణకు వివరించినట్లు తెలిసింది. జగన్ హయాంలో జరిగిన మూడు వేల ఐదు వందల కోట్ల మద్యం స్కామ్పై సిట్ ఇప్పటికే ఒక ఛార్జ్షీటు దాఖలు చేసిన సంగతి తెలిసింది. దీనికి అనుబంధంగా సోమవారం మరో ఛార్జిషీటు కోర్టుకు సమర్పించింది. ఇందులో ముగ్గురు నిందితుల పాత్రను వివరించినట్లు తెలిసింది. మాజీ ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీయ సిమెంట్ శాశ్వత డైరెక్టర్ బాలాజీ గోవిందప్ప ఈ ముగ్గురు భారీగా ముడుపులు తీసుకొని కుటుంబాల సభ్యుల పేరుతో స్థిరాస్తులు కొనుగోలు చేసినట్లు కూడా స్పష్టంగా వాళ్ళ దగ్గర సమాచారం ఉందండి. మద్యం ఆర్డర్లకు సంబంధించి ఆధారాలను తాడేపల్లి దగ్గరలో ధ్వంసం చేశారని కూడా వెల్లడించింది. రెండు వేల ఇరవై మూడు నవంబర్ రెండున సమావేశమై ఐఏఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు సూచనల సిఫారసు మేరకు ధ్వంసం చేసినట్లు కోర్టుకు తెలిపినట్లు తెలిసింది. అది ఈ లిక్కర్ స్కామ్లో king pin Raja Kasireddy, Satyaprasad, P S R Anjaneyulu, Vasudevareddy, Dhananjaya Reddy, Krishnamohan Reddy పలుమార్లు సచివాలయం తాడేపల్లిలో సమావేశమైనట్లు ఆయా లొకేషన్లో సిట్ సాంకేతిక ఆధారాలతో గుర్తించింది. ఇవన్నీ ఛార్జిషీట్లో పెట్టిందండి. ఈ లిక్కర్ స్కామ్లో కూడా ఏమంటే చూడండి, ఈ సమ ఈ ఇల్లు పిఎస్ఆర్ ఆంజనేయులతో అరవై ఐదు సార్లు మాట్లాడినట్లు కాల్ డేటాను సేకరించిందట. మొత్తం సిట్టు పక్కా ఆధారాలతో సేకరించిందండి. ఏమి పరిస్థితి అని చూస్తే అది కల్తీ మద్యం తాగి కూడా ఎంతోమంది చనిపోయారు ఈ లిక్కర్ స్కామ్లో. ఈ లిక్కర్ స్కామ్లో కల్తీ మద్యం చూస్తే మనకు అది చూడండి, మద్యం కాదు విషం అమ్మారండి. ప్రాణాలు తోడేశారు. జగన్ ప్రాణాలతో, జనం ప్రాణాలతో జగన్ సర్కార్ చెలగాటం. భర్త కొడుకును కోల్పోయా, కాలు పే పేగులు కాలిపోయినాయి. చూడండి, ఒక్కొక్కరు చూస్తూ ఉంటే కాసుల కకృతికి ఎందరో పేదల బలి. పీల్చి పిప్చి చేసిన నాసిరకం జే బ్రాండ్లు, నడి వయసులోనే ఎందరో మృత్యువాత, అనారోగ్యంతో మరికొందరు ఆసుపత్రి పాలు. శుద్ధి చేయని స్పిరిట్ వాడడం వల్లే ఇందులో మలినాలు, ప్రమాదకర పదార్థాలు, మరోవైపు అధిక రేట్లతో జేబీలకు చిల్లు, రోడ్డున పడ్డ ఎన్నో కుటుంబాలు. చూడండి, గుంటూరు జీజీఎస్ హాస్పిటల్లో సగం మంది ఈ మద్యం తాగిన వాళ్ళే ఉండట. లివర్లు ఫెయిల్ అయిపోవడం, అది ఫెయిల్ అయిపోవడం, ఇవన్నీ ఎందుకంటే కల్తీ మద్యంతో ఎంతోమంది పేదోళ్ళ ప్రాణాలు కూడా కోల్పోయారు అనేది కూడా మనకు తెలుస్తుంది. అలాగే ఇంటర్నేషనల్ బ్రాండ్లన్నీ ఆపేయడం, వీళ్ళు లోకల్ బ్రాండ్లన్నీ ప్రజల్లోకి పోయడం, రేట్లు పెంచడం కూడా ఈ మద్యం సర్క మద్యం కుంభకోణానికి ఆజ్యం పోస్తుంది. ఈ మద్యం కుంభకోణం ఇంకా చూసుకుంటే చాలా ఉందండి. ఈ భూములు ఎక్కడెక్కడ కొన్నారు ఏమనేది కూడా మనం చూస్తే ఈ మద్యం కుంభకోణంలో వీళ్ళేనండి మెయిన్. రాజకసిరెడ్డి గారు, బాలాజీ గోవిందప్ప, కృష్ణమోహన్ రె కృష్ణమోహన్ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు, పిఎస్ఆర్ ఆంజనేయులు గారు కూడా హస్తం ఉంది అనేది కూడా మనకు తెలుస్తుంది. ఈ మూలమే ముగ్గురు వీళ్ళేనండి. వీళ్ళు ఏం చేశారు అంటే చాలాసార్లు కూడా ఈ చేశారు. ఈ ఆస్తులు ఎట్లా చేశారంటే జగన్తో నిరంతరం ఉండే ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు శాశ్వత భారతీయ సిమెంట్లో శాశ్వత డైరెక్టర్ భారతీ సిమెంట్లో శాశ్వత డైరెక్టర్ జగన్ భార్య భారతీకి నమ్మిన బంటు బాలాజీ గోవిందప్ప. లిక్కర్ మూడుల సొమ్ముతో భారీగా ఆస్తులు కూడబెట్టారంటూ అందులో తాము గుర్తించిన కొన్నిటిని సిట్ వివరించింది. కృష్ణమోహన్ రెడ్డి బాన్సువాడలో భార్య చెల్లిల లక్ష్మీ నిహారిక పేరుతో ఆస్తులు కొన్నారు. కుమారుడు రోహిత్ రెడ్డి పేరుతో నెల్లూరు జిల్లా కొవ్వూరులో ఆస్తులు కొనుగోలు చేశారు. బాలాజీ గోవిందప్ప బాలాజీ గోవిందప్ప నమీసా ఇన్ప్రో ఎల్ఎల్పి పేరుతో రెండు వేల ఇరవై ఒకటిలో ఆస్తులు కొన్నారు. భార్య ప్రియ బాలాజీ పేరుతోనూ ఆస్తులున్నాయని సిట్ తెలిపింది. ఇందుకు సాక్ష్యంగా వారి ఆస్తులను బినామీ గన్నబుత్తల వరప్రసాద్ నలభై శాతం వాంగ్మూలాన్ని కోర్టుకు చూ చూపించింది. ముడుపుల డబ్బు మొత్తము ఎస్ఎస్ ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్లోనే గోవిందప్ప తీసుకున్నట్లు స్పష్టం చేసింది. అలా తీసుకున్న సొమ్ముతో నుంచి మూడు కోట్ల రూపాయలతో కుమారుడు సంజయ్ బాలాజీ, కుమార్తె నిఖితా బాలాజీ పేర్లతో ఆస్తులు కొన్నట్లు తెలిసింది. భార్య పేరుతో గండిపేట, నర్సింగ్లో ఆస్తులు కొనుగొన్నట్లు ఆధారాలు సమర్పించింది. ముఖ్యమంత్రి కార్యాలయంలో రెండు వేల పంతొమ్మిది జూన్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు అత్యంత కీలకంగా ధనంజయ రెడ్డి వ్యవహరించారు. చూడండి, వీళ్ళు ముగ్గురు కూడా ఆస్తులు చూడండి ఎంతెంత కొన్నారు. రాజశేఖర రెడ్డి వచ్చి రంగారెడ్డి జిల్లా హైదరాబాద్ పరిసరాల్లో ముప్పై వేల థర్టీ పాయింట్ ఇరవై ఐదు ఎకరాలు, ముప్పై ఎకరాల ఇరవై ఐదు ఎకరాలు పదకొండు ఆస్తులు కొనుగోలు చేశారంట. వీటి విలువ కోట్లాది రూపాయలు ఉంటుందంట. రాజశేఖర రెడ్డి తోడల్లుడు ముప్పిరెడ్డి అవినాష్ రెడ్డి డిస్టిలర్స్ తరపున ఆర్థిక లావాదేవీలు జరిపారంట. రెండు వేల పంతొమ్మిది అక్టోబరు పదమూడున వైసీపీ ఎంపీ మిథున్ రెడ్డి, విజయసాయిరెడ్డి, రాజశేఖర రెడ్డి, వాసుదేవరెడ్డి, సత్యప్రసాద్ సమావేశమయ్యారంట. అప్పటి సిఎస్ సిఫారసులు ధిక్కరించి సత్యప్రసాద్, వాసుదేవరెడ్డిని దోపిడీకి అనుగుణంగా నియమించిన విషయాన్ని సైతం సిట్టు ప్రస్తావించింది. కాగా వైసీపీ మద్యం కుంభకోణం కేసులో మొత్తం నలభై ఎనిమిది మంది నిందితులు కాగా పది మంది వ్యక్తులు తొమ్మిది సమస్యల పాత్రపై రెండు ఛార్జిషీట్లు సిట్టు కోర్టుకు వివరించింది. రాజశేఖర రెడ్డి, మిథున్ రెడ్డి సహా ఇప్పటికే పన్నెండు మంది అరెస్ట్ అయి జైల్లో ఉన్నారు. చూడండి, ఇది ఈ మద్యం కుంభకోణం చూస్తే మొత్తం వీళ్ళేనండి. నాలుగు వందల కోట్ల భూమి కోసం రెండు శాఖల సిగ్గుపట్లు అంట. గుంటూరు జిల్లా తాడేపల్లి జిల్లాలోని పరిస్థితి స్థలం. తాడేపల్లిలో ఖరీదైన ప్రాంతంలో ఇరవై నాలుగు పాయింట్ నాలుగు తొమ్మిది ఎకరాలు. నూట యాభై ఏళ్ల క్రితమే లోకల్ బోర్డు కేటాయింపు, కాలక్రమంలో పంచాయతీరాజ్ చేతికి. నేటి ఉత్తర్వుల్లో నిత్య అన్నదాన సత్రం పదం రంగంలోకి దేవాదాయ శాఖ. ఇది చూడండి, ఇది మన చూస్తే ఈ లిక్కర్ స్కామ్ ఇదేనండి. ఎంతో జరిగింది ఈ లిక్కర్ స్కాము. ఈ లిక్కర్ స్కాము చూస్తే ఒక్కొక్కరు ఒక్కొక్కరు జే బ్రాండ్లు అమ్ముకుంటూ లోకల్ బ్రాండ్లు అమ్మారండి. ఇదేనండి ఈ లిక్కర్ స్కామ్లో మొత్తము సూత్రధారి పాత్రధారి మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు అనేది సిట్లో విచారణలో ఛార్జ్ షీట్లో దాఖలు చేసినట్లు తెలిసింది. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, వీడియోను లైక్ చేయండి. Thank you.